అల్లు అర్జున్ కేవలం పుష్ప అనే ఒక్క సినిమా హిట్ అవ్వడంతో ఎక్కువ బిల్డప్లు ఇస్తున్నాడు. ఈ మహానుభావుడిని, ఈ ప్రపంచ స్టార్ని కలవాలి అని ఎవరైనా వెళితే ఆయన 40కి పైగా కండిషన్లు ఉన్నటువంటి ఒక పత్రం మీద మనం సంతకం పెట్టాలంట. ఆ రూల్స్ కూడా చాలా చాలా విచిత్రంగా ఉన్నాయనుకోండి. ఒక్కొక్క రూలు ఒక్కొక్క అబ్బా ఆణిముత్యం అనే చెప్పుకోవాలి. ఇప్పుడు మొదటి రూల్ చూద్దాం. కళ్ళల్లోకి చూసి మాట్లాడకండి. అబ్బా, కళ్ళల్లోకి చూసి మాట్లాడితే ఏమవుతుందో అన్నగారికి. సార్ గారి అంగీకారం కోసం వేచి చూడండి. అబ్బా, అంటే ఆయన మీరు కళ్ళల్లోకి చూడండి అంటే అప్పుడు మనం తలకాయ ఎత్తి చూడాలనేమో. అంతవరకు మనం ఆయన ఏం పాదాలు చూసుకుంటూ ఉండాలా? ఎంత అహంకారం ఇది. సరే, రెండో రూల్ చూద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ శారీరక సంబంధం లేదా కరచాలనాలు చేయకూడదు. అబ్బా, ఈయనకి షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకూడదంట. అంటే నమస్కారం పెట్టాలేమో. వెళ్ళగానే నమస్కారం సార్ అంటే సరిపోతుంది. మూడవ రూల్ చూద్దాం. అన్ని సమయాల్లో కనీసం 3 అడుగుల భౌతిక దూరం పాటించండి. ఇదేదో మంచిదే అనుకుందాం. 3 అడుగుల భౌతిక దూరం సాధారణంగా ఉండొచ్చు, ఎందుకంటే ఎవరికి ఏ రోగం ఉంటుందో తెలియదు. ఇది ఓకే. ఇంకొకటి చూడండి ఇక్కడ, సార్ లేదా ఐకాన్ స్టార్ అనే శీర్షికలను ప్రత్యేకంగా ఉపయోగించండి. అంటే ఆయనని మనం అల్లు అర్జున్ అని పేరు పెట్టి పిలవడానికి లేదనమాట. సార్ అనాలి లేదా ఐకాన్ స్టార్ అనాలి. ఇంకా ఐదవది చూద్దాం. మౌనంగా ఉండండి. అబ్బాబా, మీరు ప్రసంగించకపోతే మాట్లాడకండి. అంటే ఈయన దగ్గరికి వెళితేనే ఏదో టెంపుల్లోకి వెళ్ళినట్లుండాలేమో. మనం గుడిలో కదా మౌనంగా దేవుణ్ణి ధ్యానిస్తూ ఉంటామే, అలా ఈయన దగ్గరికి వెళ్ళగానే అల్లు అర్జున్, అల్లు అర్జున్, అల్లు అర్జున్ అని మనం ధ్యానం చేసుకుంటూ ఉండాలేమో. సరే, ఇది బాగుంది. ఇంకా ఆరవ కండిషన్ చూద్దామా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అన్ని లాజిస్టిక్లను పరిష్కరించండి. Manager, lead manager, chief of staff. అబ్బా, ఇంతమందిని పెట్టుకున్నాడనమాట. అంటే ఈయనని కలవాలి అంటే చూడండి, 3 స్థాయి నిర్వహణ సపోన క్రమం, ఇంతమందిని దాటుకొని మనం వెళ్ళాలి. ఇంకా ఆ తర్వాత చూద్దాం. తటస్థ రంగులను మాత్రమే ధరించండి. అంటే ఈయన దగ్గరికి వెళ్ళాలంటే మనం బట్టలు కూడా మనకి ఇష్టం వచ్చినవి వేసుకోవడానికి లేదా? అంటే మంచి మంచి కలర్ కలర్ డ్రెస్సులు కూడా వేసుకోకూడదా? ఇదేం అన్యాయం. ఇది ఇంకా బాగుంది. సార్ నుండి దృష్టిని మళ్లించే దేనిని నివారించండి. అబ్బా, అంటే ఈయనకంటే అందంగా ఉండే డ్రెస్సులు మనం వేసుకోకూడదేమో. ఇంక ఇది చూద్దాం.
ఫోన్లను సైలెంట్ చేయండి. అబ్బా, ఇది ఇంకా బాగుంది. ఇంకేమిటబ్బా 9వ రూలు, కుటుంబానికి సంబంధించి వ్యక్తిగత ప్రశ్నలు లేదా విచారణలు వద్దు. ఇది ఇంకా వెరైటీగా ఉంది. సరే, ఆయన వ్యక్తిగత విషయాలు మనకెందుకులేండి. ఆ తర్వాత మనం ఇప్పుడు 10వది చూద్దాం. సార్ గదిలోకి ప్రవేశించిన వెంటనే నిలబడండి. అబ్బబ్బబ్బబ్బా, రాష్ట్రపతి వస్తున్నాడు, టక్కని నిలబడాలేమో. సరే, 11వది చూద్దాం. సార్ తన సీటులో కూర్చొనే వరకు కూర్చోవద్దు. ఇది ఇంకా బాగుందప్ప. పాపం ఎవరైనా మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి నాటికి పోతే ఏమి వాళ్ళ పరిస్థితి. సరే, 12వ రూల్ చూద్దాం. 30 సెకండ్ల లోపు మొత్తం సమాచారాన్ని అందించండి, సంక్షిప్తంగా ఉండాలి. అసలు ఏంపా బాగుండవేంపా ఐకాన్ స్టార్ అనే తలకే ఒక 20 సెకండ్లు అయిపోతుంది. ఇంక 10 సెకండ్లో ఏం చెప్పాల మ్యాటరు. ఇది ఇంకా బాగుంది. 13వది చూద్దాం. గుసగుసలాడకండి. ఎవరితోనైనా వ్యక్తిగత సంభాషణ అవసరమైతే ఆవరణ నుండి బయటకు వెళ్ళండి. ఇంకంటే బయటికి పోయి లోపలికి వచ్చే వరకు ఈయన ఉంటాడా? మళ్ళీ లోపలికి రూమ్ లేకపోతాడు. ఇంక 14వది చూద్దాం. మీడియా సమక్షంలో అన్ని సమాధానాలు దౌత్యపరంగా సరైనవి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి అద్భుతం, ఏమి అద్భుతం. అంటే మీడియాలు సమాధానాలు, అబ్బా, సాధారణ అభిమానులకు ఇవన్నీ అర్థమవుతాయా పాపం. ఇంకా సరే, ఇంకా 15వ అంశం ఏముందో ఒకసారి చూద్దాం. గది ఉష్ణోగ్రత, నీరు లేదా తాజా పుచ్చకాయ రసం మాత్రమే అందించాలి. కూల్ డ్రింకులు కానీ తీసుకొని పోయారప్పా, ఖాళీ ఆయనకు పుచ్చకాయ రసమేనంట. ఇంకేమిది, సమీపంలో ప్రాసెస్ చేయబడిన లేదా జంక్ ఫుడ్ అనుమతించబడదు. ఇదైతే ఆయన వ్యక్తిగతం అనుకోండి. ఆయన జంక్ ఫుడ్ తింటే తిని పోతే పోని, అది మనకు అనవసరం. తీసుకుపోవడం మంది కూడా తప్పే. శబ్దం కలిగించే అన్ని నగలు లేదా ఉపకరణాలను తీసివేయండి. అబ్బా, అంటే నగలు కూడా వేసుకుపోయేక లేదా? ఇది ఇంకా బాగుంది. సరే, 18వది చూద్దాం. గది నుండి బయటికి వెళ్ళేటప్పుడు సారు వైపు వీపు తిప్పకండి. ఈ రూలు ఎప్పుడో రాజుల కాలంలో, బ్రిటిష్ వాళ్ళ కాలంలో చూసాం. ఈ 10-20 ఏండ్ల ఇంకా ఈ రూలు లేదే. అంటే ఈ పెద్ద ఆయనకి ఈపు కూడా చూపించకూడదేమో మనం. మన అన్న ఇంకా ఏ రాజుల కాలంలోనో ఉండాడనుకుంటాను. ఆయన ఇంకా ఈ ప్రజాస్వామ్య కాలంలోకి వచ్చినట్లు లేదు అనిపిస్తోంది.
ఇంకా ఏందప్ప, ప్రొఫెషనల్ సమయాల్లో అభిమానుల ప్రవర్తన, ఆటోగ్రాఫుల కోసం అభ్యర్థనలు ఇటువంటివి చేయకూడదేమో. అంటే ఆఖరికి ఆటోగ్రాఫ్ ఇస్తే ఈయన చెయ్యి ఏమన్నా నొప్పిస్తుందేమో. ఇది సమంజసమే పాపం. ఆటోగ్రాఫ్ ఇస్తే ఆయన చెయ్యి నొప్పిస్తుంది కదా, దయచేసి అటువంటివి ఎవరు అడగకండి. ఇంకా 20వ రూలు, అధికారిక షూట్ ప్రారంభమయ్యే వరకు అన్ని లైసెన్సులు మరియు కెమెరాలు కప్పబడి ఉండాలి. అబ్బబ్బబ్బబ్బా, అంటే అక్కడికి వెళ్ళిండారు అంటే మొత్తం కెమెరాలు అన్నీ ఆఫ్ చేసుకొని వెళ్ళాలి. సరే, ఇదేదో మంచి విషయమే. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వాళ్ళ పర్సనల్ అన్ని వీడియోలు తీస్తున్నారు కొంతమంది పనికి మాలిన వాళ్ళు. అది ఓకే. స్పష్టంగా అభ్యర్థించకపోతే సృజనాత్మక అభిప్రాయాన్ని లేదా గమనికలను అందించవద్దు. అంటే మనం సైగలు చేయడానికి లేదేమో, డైరెక్ట్గా చెప్పాలేమో. సరే, అది బాగానే ఉంది. ఇంకా సార్ ఫిలమోగ్రఫీని ఖచ్చితంగా చూడండి. పాత్రల పేర్లను గందరగోళానికి గురి చేయకుండా ఉండండి. అంటే ఈయన సినిమాకు సంబంధించిన పేర్లు మనం అడగకూడదేమో, ఏం పాత్ర చేస్తున్నారు ఏమిటి అన్నది. ఇంకా ఇది చూద్దాం. సార్ ఒక నృత్య కదలికను ప్రారంభించినప్పుడు దానిలో చేరకండి. తేలికపాటి చప్పట్లు ఆశించబడతాయి. అంటే ఈయన్ని మనం అభినందించాలి అనుకుంటే జస్ట్ తేలికపాటి చప్పట్లు కొట్టాలంట. అది దబా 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 అని కొట్టడానికి కూడా లేదేమో. ఎందుకంటే ఆయనకి ఎక్కువ సౌండ్ పొల్యూషన్ ఉన్నట్టుంది. శబ్దాలు ఎక్కువగా వస్తే కూడాను డిస్టర్బ్ అవుతాడేమో. ఇది కూడాను ఆయన పర్సనల్ విషయమే అనుకుందాం. ఎందుకంటే చూడండి, దబా దబా అని కొంతమంది పక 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 నవ్వేది, అహహా ఓహోహో అనేది, భయంకరమైన చప్పట్లు కొట్టేది, ఇటువంటివి చేసే విచిత్రమైన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ అంశాన్ని కూడా మనం పరిగణంలోకి తీసుకుందాం. పాపం అల్లు అర్జున్ సార్ కదా, ఇప్పుడు ప్రపంచ స్టార్ కదా, దానిని కూడా మనం అంగీకరిద్దాం. సరే, ఇంకా ఆ తర్వాత ఏమున్నదో చూద్దాం. 24వది, ఇతర టాలీవుడ్, బాలీవుడ్ తారల గురించి చర్చించడం ఖచ్చితంగా నిషేధించబడింది. అంటే ఈయన దగ్గరికి మనం వెళితే కేవలం ఈయన గురించి మాత్రమే మాట్లాడాలేమో, ఇంకా వేరే ఏ హీరో గురించి ఈయన దగ్గర మాట్లాడకూడదు. ఇంకా సమయపాలనపై బేరసారాలు కుదరవు. షెడ్యూల్ చేసిన సమయానికి 15 నిమిషాల ముందే చేరుకోండి. ఇది మంచి విషయమే అనుకోండి. కొంతమందికి అపాయింట్మెంట్ టైం ఇచ్చిన తర్వాత ఆ టయానికి రారు. ఆ తర్వాత వచ్చి వాళ్ళని విసిగిస్తూ ఉంటారు, సార్ టైం ఇవ్వండి, టైం ఇవ్వండి అని. టయానికి రమ్మనడం మంచి విషయమే.
సార్ సన్ గ్లాస్ని ధరించి ఉంటే వాటి వెనుక చూడడానికి ప్రయత్నించవద్దు. ఆయన సన్ గ్లాసు పెట్టుకుంటే దాని వెనక ఏముందని చూస్తారు? దాని వెనక ఆయన కళ్ళు ఉంటాయి. అదే ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పారు కదా, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడకండి అని. సరే, అది కూడా ఓకే. ఇంకా ఇదేమిటబ్బా, అన్ని పత్రాలను భౌతిక హార్డ్ కాపీలుగా సమర్పించాలి. డిజిటల్ స్క్రీన్లు ఉండకూడదు. వామ్మో, అయితే ఇది చాలా గమనించుకోవాలి. ఆయన సెక్యూరిటీ గార్డులను ఫస్ట్ అడగాలేమో, మనం అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడే ఆయన దగ్గర 3 అంచెలు ఉందంట కదా భద్రత, వాళ్ళని మనం అడగాలి, సార్ మేము ఒక పత్రం ఇవ్వాలి అనుకుంటున్నాము, దానిని మీకు ఎలా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి అని. ఎందుకంటే సామాన్యులకు ఇవి అర్థం కావు. డిజిటల్ స్క్రీన్, హార్డ్ కాపీలు ఇటువంటివి పాపం సామాన్యులకు అర్థం కాదు కాబట్టి వాళ్ళని అడిగి తీసుకువెళ్ళాలి. ఇది ఖచ్చితంగానే ఉంది. ఇంకేమిటబ్బా 28వది ఏమి, పర్యావరణం సంపూర్ణంగా సుమారు పరంగా మరియు వ్యవస్థీకృతంగా ఉండేలా చూసుకోండి. పర్యావరణం మనం ఎలా చూసుకుంటామబ్బా, ఈయన షూటింగ్లో ఉన్నప్పుడు పెట్టే రూల్స్ ఏమో అవి నిర్మాతలకు వాళ్ళకు సంబంధించింది. సార్ పాత్ర నిర్దిష్ట ప్రవర్తనలు లేదా ఆహభావాలను ప్రతిబింబించవద్దు. మనమేమిటికి ప్రతిబింబిస్తాం, మనకేం అవసరం. సరే, ఇంకా ఇది చూద్దాం. ఏదైనా చర్యకు 15 నిమిషాల ముందు సార్ని పూర్తిగా ఏకాంతంలో వదిలివేయాలి. ఒక్క మాట కూడా మాట్లాడకండి. అంటే మనం ఈయన గురించి ఏమైనా అంటే ఇది షూటింగ్ వాళ్ళకి సంబంధించి పెట్టినట్టున్నారు అనుకుంటా, అది మనకు కూడా తీసుకొస్తే ఎలా? సరే, ఇది షూటింగ్ వాళ్ళ కోసం. ఈయన ఒక షార్ట్ చేయాలి అనుకుంటే 15 నిమిషాలు గ్యాప్ ఇవ్వాలేమో. ఇలాగైతే వాళ్ళు షూటింగ్ చేసినట్లే నిర్మాతలు సంకనాకిపోవడం గ్యారంటీ. సరే, ఇది చూద్దాం. సారు వెనుక గౌరవప్రదమైన దూరంలో నడవండి, ఎప్పుడూ దారి చూపకండి. అంటే ఈయన వెనక నడిచే పని ఏముంటుంది ఇంతకీ? ఈయన వెనక ఎందుకు నడవాలి ఇంతకీ? ఇదేదో వెరైటీగానే ఉంది. సరే, అది పక్కకు పెట్టేద్దాం. భారీ పరిమళ ద్రవ్యాలను లేదా సువాసనలు వద్దు. కొంపదీసి ఎంత పోయినప్పుడు ఎవరన్నా సెంటు కొట్టుకొని గిని పోయారబ్బా, గాలి తటస్థంగా ఉండాలంట. ఇదేమిటబ్బా, సమర్పించబడిన ఏదైనా సమస్య 2 ఆచరణీయ పరిష్కారాలను కూడా ఉండాలి. ఆయన కదా పరిష్కరించాల్సింది. ఇది వెరైటీగానే ఉంది రూలు.
ఈయన పెట్టేటువంటి ప్రతి ఒక్క రూలు వెరైటీగానే ఉంది మొత్తానికి. సార్ అని చెప్పడంలో అంతరాయం కలిగించకండి. అతను ఎక్కువసేపు ఆగిపోయినప్పటికీ, అంటే ఆయన మాట్లాడేటప్పుడు సడన్గా ఆగిపోయినా సార్ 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 అని మనం డిస్టర్బ్ చేయకూడదు, బాగా అర్థం చేసుకోండి. మీ చేతులు ఎల్లప్పుడూ కనిపించేలా ఉంచండి, వాటిని మీ జోబులో పెట్టుకోకండి. ఇదైతే సెక్యూరిటీ రీజన్ అనుకుందాం, ఎందుకంటే కొంతమంది జోబులో ఇంకా ఏదన్నా ఎల్ తీస్తా తీస్తారు, మారణాయుధాలు తీసినా ఇస్తారు. ఇది ఓకే, ఈ 35ది ఓకే, ఇది సెక్యూరిటీ రీజన్, దీన్ని మనం తప్పు పట్టలేం. ధృవీకరించబడిన డేటాతో మాత్రమే హిందీ మార్కెట్ మరియు పాన్ ఇండియా గుణాంకాలను చూడండి. సరే, అదేదో చూసుకుందాం. ఇది సినిమాలకు సంబంధించింది. సార్ అనే పదం ఆ అంశాన్ని ప్రారంభిస్తే తప్ప మెగా అనే పదాన్ని ఎప్పుడూ ప్రస్తావించవద్దు. ఈయనకు మెగాస్టార్ అంటే నచ్చదు, వాళ్ళ కుటుంబం అంటే నచ్చదు అనేది మనందరికీ తెలుసు అనుకో. కానీ ఇది కండిషన్లో కూడా పెట్టాడా? ఈయన ఇంకేమైనా ఐకాన్ స్టార్ అని మాత్రమే పిలవాలేమో, మెగా అని పిలవకూడదంట, గుర్తుపెట్టుకోండి. షూటింగ్ సమయంలో కానీ ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఆకస్మిక కదలికలు లేదా ఎలాంటి బిగ్గర ప్రకోపాలు ఉండకూడదు. అధిక శక్తితో కూడిన ఆసక్తికరమైన ప్రవర్తన. ఇదేమో ఇది ఆకస్మిక కదలిక అంటే సడన్గా మనం కదిలితే ఇంకేమన్నా చేస్తామని భయపడతాడేమో, ఎందుకంటే VIP కదా. ఇది కూడా ఏదో వాళ్ళ సెక్యూరిటీకి సంబంధించింది, ఓకే, అది కూడా అంగీకరిద్దాం అనుకోండి. ఇంకా ఏమేమి ఉన్నాయబ్బా, ఇంకా నెక్స్ట్ 39వ చూద్దాం ఏం పెట్టాడో. 39వది ఎంత భయంకరంగా ఉందో. సార్ సమక్షంలో ఉన్నప్పుడు మీ వాచ్ లేదా ఫోన్ వైపు చూడకండి. అంటే టైం ఎంత అయిందో కూడా చూసుకోకూడదా? ఇది మరీ ఘోరమబ్బా. ఎంతసేపు పడుతుంది మహా అంటే సెకండ్కి టైం చూసుకుంటాం. అతను ప్రవేశ ద్వారం వైపు చూసేలా అన్ని సిట్టింగులు అమర్చబడ్డాయని నిర్ధారించుకోండి. నిర్ధారించుకుందాంలే. సార్తో అనుబంధించబడిన ప్రతి దానిపై ఏ ఏ స్టాంప్ ఉందని నిర్ధారించుకోండి. ఇవన్నీ మనమే నిర్ధారించుకోవాలనా? సాంకేతిక వైఫల్యం అయితే తప్ప ఇంకో టేక్ అడగకండి. ఇది ఈయన పెట్టేటువంటి కండిషన్. ఈయనని ఎవరైనా కలవాలని వెళ్ళినా, ఈయన షూటింగ్లకు వెళ్ళినా ఇన్ని కండిషన్లు పెట్టాడనమాట. ఈ కండిషన్లన్నీ అంటే వింటుంటేనే అబ్బో దడపుడుతోంది. ఈ అంశాలపైన మీ అభిప్రాయం ఏమిటి?